హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నిన్న అయిపోతే ఇవాళ చెప్తున్నా అంటే వీడియో అయితే నిన్నే అయిందండి, కానీ ఎడిటింగ్ అది చేయడం అవ్వలేదు, అందుకోసమని ఇవాళ చెప్తున్నాను, ఏమనుకోవద్దు. నేనైతే ఇంట్లో ఎలా సింపుల్గా బాబావారి పూజ అయితే చేసుకొని మంచిగా బాబా పాదాలు అవి చే వేసుకొని తమలపాకు మీద పూజ అయితే సింపుల్గా ఇట్లా చేసుకున్నానండి. బాబా వారికి అయితే నేను గోధుమ రవ్వ స్వీట్ చేసి పెట్టాను. అయిపోయిన తర్వాత నేను మా బాబు టెంపుల్కి వెళ్ళామన్నమాట. కింద శివాలయము, ఆంజనేయ స్వామి, అయ్యప్ప స్వామి, వినాయకుడు ఉంటారు. జీటీఎస్ టెంపుల్ అనమాట. మాకు వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది టెంపుల్. అందుకోసమని మేము ఆ టెంపుల్కి వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళక చాలా రోజులైంది, అసలు కుదరడమే లేదు. అందుకని వెళ్ళాం కదా, ఎలాగో అందరి దేవుళ్ళ దర్శనం చేసుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. ఇంకా అయిపోయిన తర్వాత కింద పైన బాబావారి టెంపుల్కి అయితే వెళ్తుండే దారిలో విఘ్నేశ్వర స్వామి, అలాగే అమ్మవారి అమ్మవారి అలంకరణ అయితే ఎంత బాగుందండి, చాలా బాగుంది. అమ్మవారిని కూడా చూస్తుంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఆ తర్వాత బాబా గుడికి అయితే వెళ్ళాం. లోపలికి వెళ్ళేటప్పటికి ఫుల్ క్రౌడ్, ఫుల్ లైన్ ఉందన్నమాట. ఇంకా లైన్లో నుంచున్నా నేను, మా బాబు. మా అబ్బాయి అయితే స్కూల్కి వెళ్ళాడు, మా అక్క వాళ్ళ బాబు అనమాట. వాడు నేను కలిసి వెళ్ళాం టెంపుల్కి. ఎంత జనం ఉన్నారో, లైన్ అయితే చాలా టైం పట్టిందండి. నేను మా వెనకాల ఉన్నాడు మా బాబు, నేను లైన్లో నుంచున్నాం చాలాసేపు. లైన్లో కింద పక్కనే భజన చేస్తున్నారు. భజన అది చేసిన తర్వాత భోజనాలు అవి పెట్టారండి. ఒంటి గంటకి అట్లా పెట్టారు. మేము దర్శనం అది చేసుకొని ఇంచుమించు ఆ టైం అయిపోయింది. మేము భోజనం కూడా చేసి వచ్చాము. ఇదిగోండి ఎంత జనం ఉన్నారో బాబా వారి గుడిలో. ఫుల్ లైన్ ఉందండి. లైన్లోనే ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టేసింది. అలా బాబాని చూస్తుంటే చూడాలి అన్నట్టు అనిపించిందండి. మనసు చాలా ప్రశాంతంగా, మనసులో అంత బాధ పోయి చాలా తేలిగ్గా పీస్ఫుల్గా ఉందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. గుడి కూడా ఎంత బాగా డెకరేట్ చేశారండి బాబా గారిని. గుడి అంతా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇదిగోండి లైన్ ఇంకా నడుస్తూనే ఉందండి. ఫుల్ జనం ఉన్నారు. ఇదిగోండి బాబా దగ్గరికి అయితే వెళ్తున్నాం, దగ్గరలో ఉన్నాం అనమాట. అసలు డెకరేషన్ కానీ అసలు అదంతా భజన అంటే వింటుంటే వినాలనిపించింది. ఇంకా ఫైనల్గా దగ్గరకు వచ్చేసాం. మేమైతే అర్చన చేయించుకున్నాము బాబా వారి దగ్గర. గుడికి వెళ్ళి చాలా రోజులు అయింది అన్నాను కదండి, ఎలాగో వెళ్ళాం కదా అని అర్చన కూడా చేయించుకున్నాం. ఇంకా పంతులు గారు అర్చన అయితే చేస్తున్నారు. అర్చన కూడా పంతులు గారు చాలా బాగా చేశారండి. మంచిగా హడావుడిగా ఏం చేయలేదు, మంచిగా మంత్రాలన్నీ చదివి పేరు పేరున అందరూ చెప్పి చాలా బాగా పూజ చేశారు. ఇదిగోండి మేము కూడా అర్చన అయితే చేయించుకున్నాము. మా బాబు నేను కలిసి లైన్లో నుంచి అర్చన అయితే పూర్తి చేసుకున్న తర్వాత బాబా వారికి ధూపం, నైవేద్యం అవన్నీ పెట్టారండి. ఇదిగోండి పంతులు గారు అగరబత్తి వెలిగించి బాబా వారికి చూపిస్తున్నారు. బాబాని చూస్తున్న కొద్దీ నాకు అలా ఇంకా చూస్తూనే ఉండాలనిపించింది, కానీ ఫుల్ జనం ఉన్నారు, ఇంకా పదండి పదండి అని అరుస్తున్నారు. తర్వాత బాబా గారి హారతి ఇచ్చారండి. హారతి కూడా చాలా బాగా ఇచ్చారు బాబా వారి హారతి. మా నాతో పాటు మీరు కూడా తీసుకోండి. మీరు కూడా ఏమన్నా మనసులో కోరికలు ఉంటే కోరుకోండి, తప్పకుండా బాబా గారు నెరవేరుస్తారు. నాతో పాటు మీకు కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాను. అలాగే ఇగో బాబా గారి హారతి మీరు కూడా తీసుకోండి.
నాతో పాటు మీరు కూడా హారతి తీసుకొని మంచిగా బాబా ఆశీస్సులు తీసుకోండి. చాలా బా బాగా జరిగిందండి. ఇంకా బాబా వారి పాదాలు. ఇంకా మేమైతే బాబాని దర్శనం చేసుకొని నేను ఇవతలకు వచ్చేసాను. ఇంకా మా బాబు దర్శనం అవ్వలేదన్నమాట, ఫుల్ జనం ఉన్నారు కదా. మా బాబు వెనకాల దర్శనం చేసుకొని నిదానంగా వచ్చిండు. ఇంకా ఇద్దరం కలిసి దర్శనం అది చేసుకొని కిందకైతే వెళ్దామని కాసేపు కూర్చుందాం అనుకున్నాం, కానీ ఎక్కడ ఖాళీ లేదండి. ఇంకా సరే అని దత్తాత్రేయ స్వామిని దర్శనం చేసుకొని బాబా గారి ఉయ్యాలుంటే ఉయ్యాల ఊపేసి కాసేపు అక్కడే నుంచున్నాము, ఏమైనా కూర్చోడానికి ప్లేస్ ఉంటుందేమో అని, కానీ ప్లేస్ లేదండి. ఇంకా బయటకు వచ్చేసి అమ్మవారి దగ్గర అయితే కూర్చున్నాము. ఇదిగోండి బాబా గారిని ఉయ్యాలో వేసారు, అందరూ ఊపుతున్నారనమాట. ఇట్లాగా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అర్చన కూడా చాలా బాగా చేశారు. కిందకు వచ్చేసాం కదా, కిందకు వచ్చేసిన తర్వాత హోమం అయితే చేశారండి వాళ్ళ గురు పౌర్ణమి అని చెప్పి హోమం కూడా చాలా బాగా చేశారంట. మార్నింగ్ వెళ్ళడం అవ్వలేదు, అక్కడే బాబా గారి పూజ కూడా చేశారనమాట మార్నింగ్. ఆ తర్వాత భోజనాలు పెట్టారండి. ఫుడ్ అయితే చాలా బాగుంది. బాబా గారి ప్రసాదం బా అదే బాబా గారికి ప్రసాదం నైవేద్యం చూపించడానికి భజంత్రీలతో తీసుకెళ్తున్నారనమాట. ఇదిగోండి బాబావారికి ప్రసాదం పెట్టేసిన తర్వాత అప్పుడు భోజనాలు అయితే స్టార్ట్ చేశారు. నైవేద్యం అయితే ముందు బాబా గారికి పెట్టడానికి తీసుకెళ్తున్నారు. చూసారు కదండి ఎంత జనం ఉన్నారో. భోజనాల దగ్గర కూడా ఫుల్ క్రౌడ్ ఉంది. పాపం మా బాబుని అలాగే ఇబ్బంది పెట్టి లైన్లో నుంచున్నాం ఇద్దరం కలిసి. ఇంకా లైన్లో నుంచున్న భోజనం చేయడానికని ఇంకా ముందుకైతే వెళ్ళాము. ఇదిగోండి భోజనాలు ఇక్కడ పెడుతున్నారనమాట, అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. ఇక మేము కూడా దగ్గరికి వెళ్ళిపోయాం. ఇంకా మేము కూడా ప్లేట్ తీసుకొని భోజనం అయితే పెట్టించుకున్నాం అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుందండి, చాలా బాగా పెట్టారు. ఫుడ్ వచ్చేసి బెల్లమన్నం, bagara rice, white rice, aloo curry, దోసకాయ ఆవకాయ పచ్చడి, సాంబారు, మజ్జిగ అవన్నీ పెట్టారండి. ఇంకా నేను మా బాబు ప్లేట్లో పెట్టించుకొని వచ్చి కింద కూర్చొని గుడిలో తినేసాము. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.